Sorry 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 sorry. అసలు మొత్తంరా నువ్వు. ఆ రోజు అనవసరంగా నా బైక్ ఎక్కి నన్ను ఏదేదో చేసి డిస్టర్బ్ చేసి నన్ను వదిలేసి కామ్గా వెళ్ళిపోయావు. నిన్ను ఈరోజు క్యాంప్కి వచ్చే ఐడియానే లేదు తెలుసా? నీకోసమే నిన్ను వెతుక్కుంటూ ఈ ఊరికొచ్చాను రా. ఓరి దేవుడా, నువ్వు నిద్రపోలేదు.
అయ్యగారు, అయ్యగారు,
దున్నపోతా, 140లో వస్తున్నాను రా. దెబ్బ తగిలుంటే చచ్చుండేవాడివిరా నువ్వు.
నుంచున్న కార్లో 150 కిలోమీటర్ల వేగంలో వచ్చిన వ్యక్తి మీరే అయ్యి ఉంటారు. ఇలా చేశారనుకోండి, నేర్చుకోవడానికి 20 ఏళ్ళు పడుతుంది. అయ్యగారు, మీ కూతురు.
ఏంట్రా ఇంత వేగంగా వెళ్తుంది లోపలికి?
అయితే ఖచ్చితంగా గొడవ అవుతుంది అనుకుంటాను. లోపలికెళ్ళి ఏంటో విందాం రండి.
తొయ్.
అమ్మా,
తులసి,
బుద్ధి లేదా? ఆగరా.
ఎలా ఉన్నావమ్మా?
బావున్నాను. నువ్వెలా ఉన్నావమ్మా?
నేను చాలా బాగున్నాను.
సరేగాని నీ ట్రిప్ ఎలా గడిచింది?
భలే సూపర్గా జరిగిందమ్మా.
ఆహా,
కానీ నిన్ను చాలా మిస్ అయ్యానమ్మా.
నేను కూడా నిన్ను చాలా మిస్ అయ్యాను బంగారం.
లవ్ you అమ్మా.
సరే తులసి, నేను నీకు ఒక సర్ప్రైజ్ చెప్పాలనుకుంటున్నాను.
అయ్యగారు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
నా ఫ్యామిలీ విషయం నీకు ఇంట్రెస్టింగ్గా ఉందా? మూసుకొని విను.
సర్ప్రైజా? Anything special?
Yes Subrahmanyam, నువ్వే ఓపెన్ చేయి. కేవీ మిల్స్ వాళ్ళ ఒకే బిడ్డ. ఈ అబ్బాయితో నీ పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నా.
చూడరా ఏం జరుగుతుందో. పెళ్లి కొడుకు ఫోటో నాకే చూపించలేదు.
ఆగరా.
అది కాదమ్మా, నేను
ఏంటి తులసి?
ఒకతన్ని లవ్ చేస్తున్నానమ్మా.
ఏంటి లవ్వా?
అవును, ఏంటో కనుక్కోండి.
ఇప్పుడు అడగకపోతే ఇది పెద్దదైపోతుందిరా. అసలు ఈ లవ్ గివ్ అంతా ఏమీ అక్కర్లేదు.
100లో ఇద్దరే పెళ్లి చేసుకుంటున్నారు. కూర్చోండి, మీకు రైట్స్ ఉంది.
ఊరుకోరా. కాలేజీకి వెళ్ళడం లవ్ చేయడానికా? వాళ్ళ అమ్మ చెప్పిన అబ్బాయిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండమను.
ఎవరు ఏమీ మాట్లాడొద్దు. నువ్వు నమ్మినంతగా ఆ అబ్బాయి అంత నమ్మకస్తుడా?
ఖచ్చితంగా నమ్మొచ్చు. మంచి అబ్బాయమ్మా, మన కుటుంబానికి సరిపోతాడు. మీకు బాగా నచ్చుతాడమ్మా. ఒక్కసారి మీట్ అయి చూడమ్మా.
మోసగాడు కాదు కదా?
ఉండడమ్మా, ప్లీజ్ అమ్మా, నాకోసం ఒక్కసారి కలమ్మా, ప్లీజ్ అమ్మా.
నిదానం.
నీ ఇష్టమే నా ఇష్టం అమ్మా.
Thank you అమ్మా.
అబ్బాయిని రమ్మని చెప్పు, నేను అతన్ని చూడాలి.
ఓకే అమ్మా.
మన పని మొదలు పెడదాం. అయ్యగారు, లవ్ మ్యారేజ్ కు ఓకే అంటున్నారు, మీరు ఊరికే కూర్చున్నారేంటి? మీరు ఆధార్ కార్డు రేషన్ కార్డులో మాత్రమే కుటుంబ నాయకుడుగా ఉంటారేంటి?
అవును, ఇలా ఉన్నాను కదా.
ఎందుకు ఇలా ఉన్నారని అడుగుతున్నాను.
ఊరుకోరా. అటు చూడరా, నా ఫ్రెండ్ ఒకడు డ్రైవింగ్ స్కూల్ నడిపేవాడు. వాణ్ణి చూడ్డానికి నేను వెళితే వాడేమో అమ్మాయిని చూడ్డానికి వెళ్ళిపోయాడు. ఆ టైంలో అక్కడికి వచ్చిన ఒక అమ్మాయి సూర్యవంశంలో వచ్చే దేవయానిలాగా ఉందిరా. I love you అని చెప్పడానికి పోతే ఆ అమ్మాయే I love you అని చెప్పేసిందిరా. అలా ఇలా అని మా లవ్వు ఒక పెద్ద పూల తోటలాగా మారిందిరా. ఆ విషయం వాళ్ళ ఇంటికి తెలిసి అక్కడ పెద్ద మంట లేచి అక్కడ అగ్నిగుండంలా పడిందిరా. ఆ తర్వాత నేను తొందర తొందరగా నాన్ననయ్యాను. సడన్ గా వాళ్ళ నాన్న ఒక రోజున గుండె పట్టుకుని కూర్చున్నాడు. ఈ విషయాన్ని నా పెళ్ళానికి ఫోన్ చేసి చెప్తే అదేమో అక్కడి నుంచి దాన్ని తీసుకురమ్మని తను చెప్పింది. అప్పుడు నేను కారు నడపడం నాకు రాదని చెప్తే ఆలోపు వాళ్ళ నాన్న గుండె బ్రేక్ అయింది. అప్పుడేరా తెలిసింది నా భార్యకి నాకు కారు నడపడం రాదు అని. అప్పుడు నడపడం ప్రారంభించిందిరా.
మసాజ్ అద్భుతంగా చేస్తున్నావు మా. ఏంటి ఇలా వచ్చేసావు? మా అమ్మ గనక మన ఇద్దరిని చూసిందంటే ఇంకా అంతే.
ఏం చేస్తున్నారా మీరు?
ఇదంతా రిహార్సల్స్ అత్తయ్య.
అమ్మా,
రిహార్సలా? అత్తయ్య ఏంట్రా ఇదంతా?
మన ఇంటికి రాబోయే పిల్లే కదమ్మా, అందుకే అత్త అని పిలుస్తోంది ప్రేమగా.
ఏదేదో మాట్లాడుతున్నాడే.
నా బుజ్జి, నా బంగారు,
ఆ?
ఏం లేదమ్మా.
నా కొడుకా వీడు? ఆ? ఏంట్రా ఇదంతా?
అమ్మా.
అత్తయ్య, మీరే అమ్మతో మాట్లాడి ఈ పెళ్లి జరిగేలా చూడాలత్తయ్య.
అవునమ్మా.
ప్లీజ్ అత్తయ్య, ప్లీజ్ ప్లీజ్.
ఏంటో చెప్తున్నారు, చేసి తగలాడతా పోండి.
అయ్యి జాలి, మా అమ్మ ఓకే చెప్పేసింది. అయ్ నా బుజ్జి.